ఇలా ఆ లింక్ మీద క్లిక్ చేసి గ్రాడ్యుయేట్ మీద మళ్ళీ క్లిక్ చేసి హౌస్ నెంబర్ కొడితే సెర్చ్లోకి వెళ్ళి మనం ఉన్న ఏరియా డోర్ నెంబర్ ఒక సిరీస్ కొడితే సెర్చ్ బటన్ మీద మళ్ళీ క్లిక్ చేస్తే మన ఏరియాలో మన ఫ్రెండ్స్ ఇవి, మన రిలేషన్ ఇవి, మన ఓట్స్, మన తమ్ముళ్ళవి, సిస్టర్స్ అందరి ఓట్లు కనబడతాయి. సో మనం ఎవరో మనకు ఓటు ఉందా లేదా అని చెక్ చేసుకోవాల్సిన, వేరే వాళ్ళని అడగాల్సిన పని లేదు. ఇలా చేస్తే మన డోర్ నెంబర్ సర్చింగ్లో ఇలా పెడితే సగం నెంబరు మొత్తం మన వాళ్ళు అందరికీ కనబడుతున్నాయి. సో ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకున్నాను. ఇంకో ఎగ్జాంపుల్ ఇంకో డోర్ నెంబర్ సిరీస్ కొడుతున్నాను. సో ఇలా మళ్ళీ కొట్టాను. సో మా ఏరియాలోనే ఇంకో సిరీస్ ఇది. సో వీళ్ళందరూ ఓట్స్, కొంతమంది మా సార్ వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఉన్నారు ఈ ఏరియాలో కూడా. సో వాళ్ళందరూ చెక్ చేసుకుంటున్నాను నేను. సో ఇలా మనకి ఇన్ఫర్మేషను కావాలంటే ఇలా కూడా సెర్చ్ చేసుకోవచ్చు.